హాయ్ అండి. Hello, welcome to my channel N B C Vlogs. ఇదైతే గనక ఘాటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఇది last two months back video అనుకుంటాను. తీసాను కానీ నేను అప్లోడ్ చేయడం, ఎడిటింగ్ చేయడం అంతా మర్చిపోయాననమాట. సో, ఇప్పుడు వెతుకుతూ ఉంటే వీడియో చిక్కింది. ఇంక అప్లోడ్ చేద్దామని చేశాను. అండ్ వీడియో కూడా నీట్‌గా లేదంతగా, మా పాప తీసింది ఆ రోజు. ఇదైతే గన టెంపుల్ లోపల. అండ్ మేము అక్కడ నాగపడుగులు అవి ఇస్తారు కదా! అవి తీసుకొని ఏమైనా దోషం ఉంటే ఉండిలో వేస్తే పోతుందన్నారు. సో, అవి తీసుకొని ఉండిలో వేసాము. దేవుని దర్శనం అయిపోయాక ఇక్కడ ప్రసాదం పెట్టేశారు. సో, ప్రసాదంగా అయితే మా హస్బెండ్ అయితే రైస్ సాంబార్ తీసుకున్నారు. మా పాప నేను పొంగల్ తీసుకున్నాము. ఇంక ఇదంతా దేవుడి దగ్గర ఉండేది. ఈ ఏరియా వచ్చేసి భోజనం పెడతారు అక్కడ ఫ్రీగా అన్నమాట. సో, మేమైతే అక్కడే తినేసాము. దేవుని ప్రసాదం కదా! అది బాగున్నా బాలేకపోయినా తినాలి. కానీ అయితే చాలా బాగుంది ప్రసాదం అయితే మంచిగా పెడుతున్నారు. ఆహ్, మార్నింగ్ టిఫిన్ పెడుతున్నారు. అండ్ అలాగే ఆఫ్టర్‌నూన్ లంచ్ కూడా పెడుతున్నారు. మేమేం చేసామంటే మేము వెళ్ళి దేవుని దర్శనం అయ్యేపాటికి మాకు మార్నింగు కాదు, అటు ఆఫ్టర్‌నూన్ కాదు, ఒక పదకొండున్నర, పన్నెండు అట్లా అయింది. సో, రెండు ఉన్నాయి. సో, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకొని తిన్నాము. ఆ తర్వాత దేవుని ప్ర దేవుని ప్రసాదం అంతా తినేసాక మాకు కావాల్సిన చిన్న చిన్న షాపింగ్ అంటే చిన్న పిల్లలకి బొమ్మలుంటాయి కదా! ఆ బొమ్మలు తీసేసుకున్నాము. మా వాడికి రెండు గన్నులు, ఇంకా మా పాపకొచ్చేసి కుకింగ్ సెట్ అని. అవయిపోయాక మరి ఇక్కడ చూడండి, అక్కడ తినేసాక ఇక్కడ వాషింగ్ ఏరియా అన్నమాట. అంటే ప ప్లేట్లుంటాయి కదా! మనవి మనమే కడుక్కోవాలి. అలా కడిగి పెట్టడం వల్ల వాళ్ళకి కొంచెం బావుంటుంది. మనకి బావుంటుంది. సో, ఎవరి ప్లేట్లు వాళ్ళు కడిగేస్తున్నారు. సోప్ కూడా ఉందక్కడ. నీట్‌గా కడిగేసి ఇక్కడ ఇలా పెట్టేసేయాలి. నీళ్ళు ఒడిచిపోతాయి. అవన్నీ అయిపోయినాక మేము కొన్ని ఫోటోలు తీసుకున్నాము. ఆహ్, ఫోటోస్ అంతా అయిపోయాక అక్కడ ఘాటీలో అంతా అయిపోయింది. దేవుని ప్రసాదం ఇంటికి కావాల్సింది అర్చన చేపిచ్చింది. అది కూడా తీసేసుకున్నాము. అదయిపోయాక ఇంకా కొన్ని మా బాబు రెండు, మూడు ఫోటోలు తీసుకున్న తర్వాత అక్కడ దగ్గరలో ఇంకొకటి ఏదో డ్యామ్ ఉందన్నారు. సో, ఆ డ్యామ్ దగ్గరకొచ్చామనమాట. చాలా బావుండింది ఆ డ్యామ్‌లో. చూడండి, నేను మా ఆయన వచ్చేసి ఆ నీళ్ళలో కాలు పెడితే చేపలన్నీ వచ్చి కొరికేస్తున్నాయి. ఇదైతే యాక్చువల్‌గా షాపింగ్ మాల్స్‌లో అంతా వెళ్తారు కదా! ఇదేదో <smacks lips> ఆహ్, ఒక గ్లాస్ టైప్‌లో అక్కడ పెట్టి చిన్న చిన్న చేపలనేసి కాళ్ళంతా కాళ్ళలో ఉన్న మడ్డంతా అవి లాగేస్తాయి అంటారు కదా! ఇది ఫ్రీగానే చిక్కుతుంది. కానీ ఇలాంటిది చేయడం మంచిది కాదు అనేసి ఇప్పుడు అంటున్నారు. ఏదో డిసీజ్ అంతా వస్తుంది. ఒక కాలుకి కొరికింది ఇంకో కాలుకి కొరుకుతాయి కాబట్టి చేపలు ఏవో డిసీజ్ వస్తుంది అని చెప్తారు. కానీ అది అంటే మాల్‌లో కదా! ఒకే చోటే ఉంటాయి. ఇవి నీళ్ళు ఫ్లో అవుతుంటాయి కాబట్టి ఏమి అలా అవ్వదు అని నా ఒపీనియను. కానీ ఆ చేపలొచ్చి కాళ్ళకి తగులుతుంటే చక్కలగిల్లేస్తుంటే భలే ఉంది అసలు. చిక్కలగిల్లి పెట్టేస్తున్నాయి అసలు. ఇంకా మా హస్బెండ్ కాలు అలాగే పెట్టుకున్నారు. నాకైతే ఫస్ట్‌లో భయమేసింది. కానీ తర్వాత కొంచెం పర్లేదనిపించింది. కానీ ఓపికగా పట్టుకోవాలి. లేదంటే చాలా చక్కలగిల్లేసేస్తది. అవన్నీ వచ్చి ముసురుకొనేస్తున్నాయి.
ఇదంతా అయిపోయాక మేమైతే అంత ప్లేస్ ఉంది గానీ అక్కడ ఎక్కువ టైమ్ స్పెండ్ చేయలేదు. కానీ ఇక్కడే ఎక్కువ టైమ్ స్పెండ్ చేసాం. ఇక్కడ చాలా బాగుంది యాక్చువల్‌గా చెప్పాలంటే. హ్మ్. అంటే నీళ్ళలోనే ఉండిపోయాము. ఇంకా కొంచెం అంత నీరు హెవీ లేదు కానీ కొంచెమే ఉంది నీరైతే. బాగుంది. మొత్తానికి ఎంజాయ్ చేసాం వీడియోనైతే. హ్మ్. వీడియోనే కాదు, బాగా ఎంజాయ్ చేసాం. అక్కడ దే దేవుడికి వెళ్ళి దేవుడిని మొక్కుకొని, అంటే వెళ్ళి రావాలి కదా! అప్పుడప్పుడు ఘాటి సుబ్రహ్మణ్య స్వామి కూడా వెళ్ళొస్తే కొంచెం ఏమైనా దోషాలు అవి ఇవి ఉంటే బాగుంటుంది అంటారు. అందుకే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. బట్ రెగ్యులర్‌గా వెళ్ళం కానీ ఇయర్‌లీ వన్స్, ట్వైస్ అంతే. అంతకు మించి ఎక్కువ పోము. Thank you for watching. ఇక్కడ చూడండి. నేను మళ్ళీ అయితే ఇక్కడికొచ్చి ఇక్కడ నీళ్ళలో కాళ్ళేసి మరీ ఆటలాడుతున్నాను. మా పాప కొంచెం భయపడుతుంది ఎక్కడ పడిపోతుందో అని. నాకు కూడా భయమేసింది. నువ్వేం ఆడకమ్మా, నువ్వు ఆడ కూర్చో అని చెప్పాను. మా వాడిని లాస్ట్‌లో కూర్చోపెట్టేసాను. నేను కొంతసేపు అలా నీళ్ళలో ఆడుకొని, ఇంక ఈ కొండల్లో చూడండి నీళ్ళొస్తున్నాయి ఆ డ్యామ్ దగ్గర. ఇంతే నీళ్ళున్నాయి, ఎక్కువేం లేవు. సో, ఆరాంగా వెళ్ళొచ్చు. వెళ్ళేసి రావచ్చు. ఆహ్, అందుకే మేము ఆ కిందికి వెళ్ళి వెళ్ళేసొచ్చామనమాట. అదంతా అయిపోయాక మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అవుతున్నప్పుడు ఎవ్వరు లేరు అసలు. మాతో పాటి ఇంకా మూడు, నాలుగు ఫ్యామిలీస్ ఉండిండా. కానీ మేము చాలా సేపు అక్కడే ఉన్నాం కాబట్టి అందరూ ఎళ్ళిపోయారు. మేము మాదే లాస్ట్ ఫ్యామిలీ అక్కడ. మా హస్బెండ్ ఇంకెవ్వరు లేరు ఇక్కడ, వెళ్దాం పదండి, నీకేం భయమే లేదు అనేసి లాక్కెళ్తున్నాడు మా హస్బెండ్. పద పద అని దొబ్బేస్తున్నారు. సో, మేము ఫాస్ట్ ఫాస్ట్‌గా ఎళ్ళిపోతున్నాం. లాస్ట్‌లో భయమేసేసింది ఎవరు లేరు కదా అక్కడ అనేసి. సో, మేము ఫాస్ట్‌గా నడుచుకుంటూ పోతున్నాము. మా బాబుని ఎత్తుకుంటానంటే వద్దమ్మా నేనే నడుస్తానని పోతూ ఉన్నాడు. సో, అలా నడుచుకుంటూ ఆ క్లైమేట్‌ని ఆ రోజు ఎంజాయ్ చేస్తూ ఆ రోజుతో హ్మ్, ఈ వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Bye. Stay tune.